మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నివాసం ఉంటున్న సస్పెండ్ అయిన జిల్లా రవాణా శాఖ అధికారి గౌస్ పాషా ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడనే నెపంతో మహబూబాబాద్ పట్టణంలో అతను అద్దెకు ఉంటున్న ఇంట్లో మరియు హైదరాబాద్ జమ్మికుంట పట్టణాల్లో ఉంటున్న అతని బంధువు ఇళ్లలో ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. గతంలో మహబూబాబాద్ జిల్లా రవాణా శాఖ అధికారిగా విధులు నిర్వహిస్తున్న క్రమంలో ఏసీబీ అధికారుల సోదాల్లో గౌస్ పాషా కారు డ్రైవర్ సుబ్బారావు పదహారు వేల ఐదు వందల రూపాయల నగదు, నూతన లైసెన్సులు, లైసెన్స్ రెన్యువల్, ఫిట్నెస్ కు సంబంధించిన పలు పత్రాలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకుని సుబ్బారావును అరెస్ట్ చేశారు. దీంతో జిల్లా రవాణా శాఖ అధికారి గౌస్ పాషా సస్పెన్షన్ కు గురయ్యారు. ఇప్పుడు ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని పలు ఆరోపణలు రావడంతో జిల్లా రవాణా శాఖ అధికారి ఇంట్లో, అతని బంధువుల ఇళ్లలో ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తూ పలు కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ ఏదో మళ్ళీ దాని కంటిన్యూషన్ ఆయన వాళ్ళ ఇప్పుడు ఆయన ఇంట్లో మేము చెక్ చేస్తున్నాము, ఖమ్మం నుంచి వచ్చిన టీము. నెక్స్ట్ వాళ్ళ బంధువులు ఇల్లు కూడా అంత సైమల్టేనియస్గా అంత రైడ్స్ జరుగుతున్నాయి అన్ని చోట్ల. కరీంనగర్లో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. ప్రస్తుతం మన దగ్గరే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. అంటే వాళ్ళ హెడ్ క్వార్టర్స్ వదిలిపెట్టి వెళ్ళొద్దని చెప్పారు అప్పుడు.
ఇక్కడ ఉన్నాడు.
అందులో సస్పెన్షన్లో ఉన్నారు.
సస్పెన్షన్.
కారు ఎవరి పేరు మీద? మీ అల్లుడి పేరు మీద ఉన్నారా?
అల్లుంది కాకపోతే ఎవరి పేరు మీద అని తెలియదు.
మీ పేరు మీద ఏం వెహికల్ ఏం లేదా?
లేదు.
హౌస్ ప్లాట్లు కానీ ఏమైనా ఉన్నాయి మీ పేరు మీద?
ఏం లేవు.
సైట్స్ కానీ
ఏం లేవు.
అపార్ట్మెంట్ కానీ?
ఏం లేవు.